హాయ్ అండి. ఈరోజు మన టాపిక్ ఏంటంటే the protection of children from sexual offences act 2012, లైంగిక నేరాల నుండి పిల్లల రక్షణ చట్టం 2012. అసలు ఈ సెక్షన్ నుంచి బయట పడగలమా అని చాలామందికి డౌట్ ఉంది. ఇది చాలా కష్టమనే చెప్పాలి. మీకు ఇందులో ఒక 3 పాయింట్స్ చెప్తాను. మొట్టమొదటి పాయింట్, POCSO act అంటే ఇదివరకు ఎలా ఉండేదంటే కనుక, ఒక అమ్మాయి 18 సంవత్సరాలలోపు అమ్మాయిని ఎవరైనా బలవంతంగా తీసుకెళ్ళి అత్యాచారం చేసినట్టయితే కనుక ఈ సెక్షన్ అప్లై అయ్యేది. కానీ ప్రజెంట్ ఈ సెక్షన్ ఎలా ఉందంటే కనుక, ఒక 18 సంవత్సరాలలోపు అమ్మాయి 18 సంవత్సరాలలోపు అబ్బాయిని కానీ, 18 సంవత్సరాలు దాటిన అబ్బాయిని కానీ వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నట్టయితే కనుక, అమ్మాయి తల్లిదండ్రులు కనుక అమ్మాయిని ఫోర్స్ చేసి బలవంతం చేసి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి అబ్బాయి మీద POCSO act file చేయడం జరుగుతుంది. అంటే ఏ విధంగా ఆ అమ్మాయిని బెదిరించారని, బలవంతంగా తీసుకెళ్ళిపోయారని, లేదా బలవంతంగా అనుభవించారని, లేదా బలవంతంగా అత్యాచారం చేశారని జరుగుతూ ఉంటుంది. అయితే ఇలాంటి నేరాల్లోనూ 18 సంవత్సరాల అమ్మాయి ఎవరైనా ప్రేమించుకున్నట్టయితే కనుక మీరు మీ తోటి ఫ్రెండ్స్ ఎవరో కూడా వాళ్ళకి దయచేసి మీరు హెల్ప్ చేయొద్దు. ఎందుకంటే మీరు వాళ్ళ ఫ్రెండ్స్ ప్రేమించుకుంటున్నారు కదా అని మీ ఫోన్ ఇవ్వడం కానీ, లేదంటే కనుక వాళ్ళ బైక్ మీ బైక్ వాళ్ళకి ఇవ్వడం కానీ, లేదా వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వాళ్ళకి మీరు షెల్టర్ ప్రొవైడ్ చేయడం కానీ, ఇలాంటివి చేసినట్టయితే కనుక ఈ 3 కండిషన్స్లోనూ ఖచ్చితంగా అబ్బాయితో పాటు, అంటే ముద్దాయితో పాటు ఎవరైతే హెల్ప్ చేస్తారో హెల్ప్ చేసిన వాళ్ళకి అందరికీ కూడా ఈ సెక్షన్ అప్లై అవుతుంది సమానంగా. అయితే ఈ అప్లై అయిన తర్వాత అబ్బాయితో పాటు సమానంగా శిక్ష పడే అవకాశం కూడా ఉంటుంది. ఈ సెక్షన్ ఎలా ఉందంటే కనుక ఇదివరకు కన్నా ఇప్పుడు చాలా డేంజర్ అని చెప్పాలి. ఇందులో ఈ POCSO యాక్ట్లోనూ చాలా పవర్ఫుల్ సెక్షన్ ఏంటంటే సెక్షన్ 5 రెడ్ విత్ 6. ఈ సెక్షన్ ఏం చెప్తుందంటే కనుక, ఒకవేళ నేరం కనుక రుజువైనట్టయితే కనుక మినిమం 25 సంవత్సరాల జైలు శిక్ష, లేదంటే కనుక మ్యాక్సిమం జీవిత ఖైదు. అంటే జీవిత ఖైదు అంటే ఏదో 14-20 ఏళ్ళు బయట ఉండి రావడం కాదు, మీరు మరణించే వరకు కూడా జైల్లోనే ఉంటారు. అంటే పెరోల్ కూడా అనుమతించబడదు కొన్ని కేసుల్లో. అంటే మీరు హైకోర్టుకి కానీ సుప్రీంకోర్టుకి కానీ వెళ్ళి బెయిల్ తెచ్చుకునే అవకాశం కూడా ఉండదు. అందువల్ల ఏంటంటే ఈ సెక్షన్ ప్రజెంట్ మార్కెట్ని కుదుపుతూ చాలా ప్రమాదకరం ఉంది. కాబట్టి దయచేసి మీరు మీ ఫ్రెండ్స్ ఎవరైనా ప్రేమించుకున్నట్టయితే కనుక వారి మానాన్ని వాళ్ళు వదిలేయండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా 18 సంవత్సరాలలోపు అమ్మాయి ప్రేమ దోమ అంటే కనుక మీ ఫ్రెండ్స్ ఎవరో కూడా మీరు ఆ అమ్మాయికి సాయం చేయొద్దు. అలా చేసినట్టయితే కనుక అబ్బాయితో పాటు సమానంగా మీకు శిక్ష పడే అవకాశం ఉంది, ఎంతమంది ఉంటే అంతమందికి కూడా. ఎందుకంటే POCSO యాక్ట్లోను ఎంతమంది సాక్షులు విచారించినా కూడా అమ్మాయి సాక్ష్యం ఫైనల్. ఒక అమ్మాయి తనను ఒక అబ్బాయి బలవంతం చేసాడని కోర్టులో చెప్పినట్టయితే కనుక కోర్టు బెనిఫిట్ ఆఫ్ డౌట్ మీద వారికి శిక్ష ఖరారు చేయడం జరుగుతుంది. అందువల్ల ఏంటంటే ఈ సెక్షన్ చాలా ప్రమాదకరం కాబట్టి మీరందరూ చాలా జాగ్రత్తగా ఉంటారని నేను ఈరోజు మీకు ఈ POCSO act గురించి చెప్తున్నాను. బయటపడడం చాలా కష్టం. Okay friends, thank you friends.